అందరికీ హాయ్ అండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మచిలీపట్నంలో ఉన్న సాయిబాబా టెంపుల్స్ అండి మూడింటికి నేను వెళ్తున్నాను. మన ఫస్ట్ వచ్చేసి జిల్లా కోర్టు దగ్గర ఉన్న పెద్ద సాయిబాబా గుడి టెంపుల్ అండి. ఆ నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్, అలానే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ అండి. అలాగే లాస్ట్లో వలంతపాలెం ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా ఈ గురు పౌర్ణమి వేడుకలు అనేది నిర్వహిస్తున్నారండి. అది కూడా అన్న సమారాధన కూడా ఉంది. లాస్ట్లో వచ్చేటప్పుడు అక్కడ నేను చూపిస్తానండి అది కూడా. ఇప్పుడు నేనైతే జిల్లా court Saibaba temple back side అయితే నేను వచ్చేసానండి. ముందుకు వెళ్తున్నాను అండి. సాయిబాబా టెంపుల్ జిల్లా కోర్టు సెంటర్ దగ్గర అస్సలు ఖాళీ లేదండి. మొత్తం కూడా భక్తులు అందరూ కూడా చాలామంది చాలా దూరాల నుంచి ఈ టెంపుల్కి వచ్చారండి దర్శనం చేసుకోవడానికి సాయిబాబా టెంపుల్కి. ఇదిగోనండి చూస్తున్నారు కదా, అసలు మొత్తం కూడా ఫుల్ రష్గా ఉందండి. రోడ్డు కూడా అసలు ఖాళీనే లేదండి, అంత ఫుల్గా ఉంది ఇక్కడ మొత్తం కూడా. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. షాపుల్లో అయితే కొబ్బరికాయలు కావాల్సినవి అన్నీ కూడా అమ్ముతున్నారండి. ఈ పక్కన వచ్చేసి సాయిబాబాకు ఇష్టమైన ఇది కొబ్బరికాయలు కానీ, తర్వాత స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా చాలామంది అమ్ముతున్నారు. అలాగే చూశారు కండి జనసమూహం ఎంతమంది ఉన్నారు భక్తులు ఇక్కడ. ఇప్పుడు అందరూ కూడా ఈ పాదాల దగ్గర నమస్కారం చేసుకుంటున్నారండి సాయిబాబా పాదాల దగ్గర. చూడండి, ఇది మన దేశంలోనే అతి ఎత్తైన విగ్రహం అండి సాయిబాబా విగ్రహం. ఇది మచిలీపట్నంలో ఉంది. మచిలీపట్నంలోనే అతి పెద్ద సాయిబాబా విగ్రహం అండి. చాలామంది కూడా పాదాల దగ్గర నమస్కారం చేసుకుంటున్నారు ఈ భక్తులు అందరూ కూడా. చూశారు కదా క్యూ లైన్ ఎంత పెద్దగా ఉందో. అలానే ఈ విగ్రహం కూడా చాలా పెద్దగా ఉందండి. దాని తర్వాత ఈ ఇటు పక్కకు వచ్చేస్తే అందరూ కూడా క్యూ లైన్లో నుంచున్నారు. ఈ పక్కన వచ్చేసి పూజలు చేస్తున్నారండి లేడీస్ పక్క సైడ్. జనం మాత్రం ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా చాలా దూరాల నుంచి వచ్చారు. ఇది లోపల సైడ్ అండి దేవస్థానానికి సాయిబాబా టెంపుల్. ఇప్పుడు మనం లోపలికి వెళ్తాం, ట్రై చేద్దాం. ఆ లైన్ కూడా చాలా పొడవుగా ఉందండి, ఫుల్ జనాలు క్రౌడ్ అండి ఇక్కడ. ఈ లోపల వరకు నుంచున్నానండి. ఇటు నుంచి ఈ పక్కకి వెళ్ళిపోతాను నేను ఇప్పుడు. ఆ పక్క నుంచి సైడ్ జరిగేసి నేను లోపలికి వెళ్ళి ఈ లైన్ అంతా కూడా ఇక్కడ వీడియో తీస్తానండి. యాక్చువల్గా ఇక్కడ లోపల వచ్చేసి భక్తుల సమూహం అందరూ కూడా భజన చేస్తున్నారు. ఇక్కడ లేడీస్ అందరూ కూడా. ఇదిగోండి ఈ పక్కన చూస్తున్నారు కదా ఎంతమంది కింద కూర్చుని చేస్తున్నారు భక్తి శ్రద్ధలతో. ఈ లైన్ చూడండి, దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్ అండి, చాలా పొడవుగా ఉంది. అలాగే దర్శనం అయిపోయిన వాళ్ళు అందరూ కూడా ఈ లోపల కూర్చుని సాయిబాబా వారిని స్మరిస్తూ ఇక్కడ భజన చేస్తున్నారు. ఫుల్ క్రౌడ్ అండి.
ఇక్కడ machilipatnam చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ ప్రజలు కూడా, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా చాలామంది ఇక్కడ సాయిబాబా విగ్రహం చూశారు కదండి, ఉయ్యాల్లో ఎంత చక్కగా ఉందో విగ్రహం చూస్తుంటేనే అందరూ నమస్కారం చేసుకుంటున్నారండి. అలాగే ఇక్కడ ఈ లైన్ క్యూలో వచ్చేసి బాగా ఫుల్ రష్గా ఉందండి పైకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ కూడా ఒక సాయిబాబా విగ్రహం ఉందండి ముందు, పెద్ద విగ్రహం ముందు. ఇక్కడ కూడా చాలామంది నమస్కారం చేసుకుని సాయిబాబా వారి ఆశీస్సులను అందుకుంటున్నారు. అలాగే లేడీస్ కూడా చాలామంది కూడా ఇక్కడ స్వీట్స్ కింద పెట్టి సాయిబాబా వారి అనుగ్రహాన్ని పొందుతున్నారండి. చూసారా, అదేనండి పెద్ద సాయిబాబా విగ్రహం అండి. అలాగే ఈ లోపలంతా కూడా భక్తులతో అందరూ కూడా నిండిపోయారండి. ఇక్కడ జనాలు అందరూ కూడా సాయిబాబా వారి సేవలో భక్తి శ్రద్ధలతో ఇక్కడ కూర్చుని అందరూ కూడా ఆయన్ని స్మరించుకుంటూ దర్శనం చేసుకుంటున్నారండి. నా దర్శనం కూడా ఇక్కడ అయిపోయిందండి. నేను కూడా ఇటు అవుట్ సైడ్ వెళ్తుంటున్నాను. ఇక్కడ విగ్రహం చూసారు కదా, సాయిబాబా విగ్రహాలు చాలా బాగున్నాయండి. ఇది అవుట్ సైడ్కి దారండి బయటికి వెళ్ళడానికి. ప్రసాదంగా పులిహోరను పెడుతున్నారండి. దర్శనం చేసుకొచ్చిన భక్తులందరికీ కూడా నేను కూడా పులిహోరని తీసుకుని ప్రసాదాన్ని స్వీకరించానండి. బయటికి వచ్చేసాను. ఇక్కడ జిల్లా కోర్టు సెంటర్ గల సాయిబాబా గుడి దగ్గర దర్శనం అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న సాయిబాబా గుడికి మనం బయలుదేరుతున్నామండి. ఈ గుడికి స్ట్రైట్ రోడ్ అండి. ఈ స్ట్రైట్ రోడ్డు వెళ్ళిపోయి మనం 2-3 టర్నింగ్స్ తీసుకోవాలండి. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి సాయిబాబా టెంపుల్. అక్కడికి వెళ్ళి ఆ విశిష్టతలు విశేషాలు ఏంటో తెలుసుకుందాం. కనిపిస్తుంది ఇది నోబెల్ కాలేజ్ అండి. ఈ నోబెల్ కాలేజీకి కుడివైపున ఇటువైపు తిరిగామనుకోండి, ఇక్కడ స్ట్రైట్ అండి, ఇక్కడ కనిపిస్తుంది ముందుకెళ్ళంగానే. మనం ఇప్పుడు దగ్గరికి వచ్చేసామండి. పెద్ద టవర్ అండి ఇది పక్కన ఉన్నది అండి. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఈ ముందేనండి, అదిగోనండి అక్కడ టెంట్స్ వేసి ఉన్నాయి కదా, అక్కడేనండి సాయిబాబా గుడి ఉంది. భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ఈ government hospital Machilipatnam government hospital పక్కనేనండి సాయిబాబా టెంపుల్ అండి. ఇదిగోనండి ఇక్కడ భోజనాలు వడ్డించేస్తున్నారు. ఒక స్వీటు, వెజిటేబుల్ పలావు, కుర్మా కూర, అలానే పెరుగు చట్నీ అండి.
అక్కడ ఏర్పాటు చేశారు డ్రమ్ములు, ఆ డ్రమ్ముల్లో వేయండి. పదార్థాలు వేస్ట్ చేయొద్దు. సాయి చక్కగా భోంచేయండి.
సాయిబాబా టెంపుల్లోకి లోపలికి వెళ్తున్నామండి.
ఈరోజు గురు పౌర్ణమి బాబా గారికి ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని ఎవరు కూడా
ఇదిగోనండి ఇక్కడ ఒక ఆవిడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అలాగే సాయిబాబా వారి దర్శనం కూడా ఇక్కడ మనం తీసుకున్నాం.
భోంచేసిన తర్వాత విస్తరాకుల్ని డ్రమ్ముల్లో వేయండి, కింద పడవేయద్దు ఎవరు కూడా.
చూశారు కదా, చాలామంది భక్తులు అందరూ కూడా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న సాయిబాబా టెంపుల్కి వచ్చి చాలామంది కూడా దర్శనం చేసుకుంటున్నారండి.
అందరూ సాగరంతగా.
ఇక్కడనే కాదు, దేశం మొత్తం కూడా ఈరోజు గురు పౌర్ణమి అన్ని ఆలయాల్లో కూడా పూజలు మరియు పెద్ద పెద్ద కార్యక్రమాలు, అన్న సమారాధనలు కూడా జరుగుతున్నవి అండి.
ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ పాటించండి.
ఈ దేవస్థానం కూడా చాలా బాగుందండి. ఇక్కడ కూడా భక్తులు చాలామంది వచ్చారండి. అదిగోండి, చాలామంది కూడా ఇక్కడ భోజనాలు కూడా చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. భోజనాలు కూడా చక్కగా ఒక క్రమ పద్ధతిలో నుంచుని అందరూ కూడా వడ్డించుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చూశారు కదా, సాంబారు, ఆ పక్కన వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అండి. చాలా వేడివేడిగా ఉన్నాయండి. మొత్తం కూడా వేడివేడిగా వడ్డిస్తున్నారు. అలాగే భక్తులు కూడా చాలా ఫుల్గా వచ్చారండి. అందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు చాలామంది కూడా. అలానే ఈ చుట్టుపక్కల ప్రాంతం అందరూ కూడా వచ్చారండి. ఆ వాటర్ కూడా చాలా కూలింగ్ వాటర్ తెప్పించారండి. ఇవాళ మాత్రం చాలా ఉక్కబోతగా ఉంది. అసలు చెమటలు మాత్రం బాగా మామూలుగా పట్టట్లేదు. అసలు వాటర్ కూడా చాలామంది ఎక్కువగా తాగేస్తున్నారు. వాటర్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన వీడియో అయితే నాది కంప్లీట్ అయిందండి. ఇక్కడ నుంచి మనం బయలుదేరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర గల బ్రహ్మపురం, అక్కడ సాయిబాబా గుడి దగ్గర ఇప్పుడు వీడియో తీస్తానండి. ఇప్పుడైతే నేను కలెక్టర్ ఆఫీస్ రోడ్ అండి, ఇది బ్రహ్మపురం ఏరియా అండి. ఇక్కడికి ఇది మచిలీపట్నంలో ఉంది. ఇక్కడ ఉన్న సాయిబాబా గుడి అండి. ఇది మూడో గుడిని ఇప్పుడు నేను చూపిస్తున్నానండి మీకు. ఇక్కడ కూడా భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ కూడా భక్తులు కూడా భారీ రద్దీగా ఉన్నారండి. ఇక్కడ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా చూస్తున్నారు కదా, ఏ ఆలయం అయినా సరే భక్తులతో కిటకిటలాడిపోతుందండి. ఇక్కడ మొత్తం కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు స్కూల్ పిల్లలు కూడా. ఇక్కడ కూడా అంతేనండి, వెజిటేబుల్ పలావు, సాంబారు, పెరుగు చట్నీ, ఒక స్వీటు. ఈ సాయిబాబా గుడి అండి మచిలీపట్నంలో గల బ్రహ్మపురం అంటండి. కలెక్టర్ ఆఫీస్ రోడ్డు పక్కన ఉంది. మనం లోపలికి వచ్చామండి. ఇక్కడ దర్శనం చేసుకున్నాం ఆ సాయిబాబాని. ఈ పంతులు గారు అండి, ఆయన పంతులు గారండి. ఆయన కూడా చక్కగా ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు సాయిబాబా అండి. ఈ చుట్టూ కూడా చాలామంది భక్తులు అందరూ కూడా ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. బాగా జనసమూహం అయితే పెరిగిపోయిందండి. బాగా వచ్చారు జనాలందరూ కూడా. ఇక్కడ భోజనం ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
శ్రీదేవి ఆంటీ, శ్రీదేవి ఆంటీ.
ఈరోజు మచిలీపట్నంలో గల సాయి గణేష టెంపుల్కి వచ్చానండి. guru pournami vedukalu ఇక్కడ జరగబోతున్నాయి. ఇక్కడ రామకృష్ణ శర్మ గారి మాటల్లో మనం ఈ ఆలయం విశేషాల గురించి మనం తెలుసుకుందాం. చెప్పండి పంతులు గారు.
మన ఈ సాయి గణేష్ ఆలయం అనేటువంటిది machilipatnam బ్రహ్మపురంలో వేంచేసి ఉన్నది. ఇది గత 35 సంవత్సరాలుగా ఈ యొక్క బ్రహ్మపురంలో వేంచేసినటువంటి సాయి గణేష్ ఆలయంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే మరి ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకుని స్వామివారికి ఈరోజు ఉదయం నుంచి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు కార్యక్రమాలు జరిగినాయి. అలాగే సుమారుగా 2500 మంది వరకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. ఎంతోమంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మరి అందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయండి ఏమనగా ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మపురంలో వేంచేసినటువంటి ఈ సాయి గణేష్ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. జై సాయి గణేష్.
ఓకే, కూడా ఇక్కడ భోజనం చేసేసానండి. ఆ భోజనం కూడా చాలా బాగుందండి ఇక్కడ. కానీ ఇక్కడ ఈరోజు ఉక్కపోత మాత్రం మామూలుగా లేదండి, చాలా వేడిగా ఉంది. అసలు ఫేస్ అంతా కూడా చెమటలు ఎక్కువ పడుతున్నాయి, వాటర్ ఎక్కువ తాగేస్తున్నారండి ఈ ఉక్కపోత కారణంగా. అలానే ఎంత ఇదిగా ఉన్నా సరే భోజన కార్యక్రమాలకి ఎటువంటి అవాంతరాలు లేకుండా చక్కగా కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారండి సాయి గణేష టెంపుల్లో అండి. ఇది బ్రహ్మపురం కలెక్టర్ ఆఫీస్ రోడ్డు దగ్గర ఉన్నదండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న బ్రహ్మపురం దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ అయితే అక్కడ వీడియో కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను వలంతపాలెం దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇక్కడ కూడా guru pournami vedukalu అనేవి చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ కూడా చాలా భారీ క్యూ లైన్ ఉందండి. ఇక్కడ కూడా భోజనాల ఏర్పాట్లు మొదలైపోయినాయి. ప్రతి చోట కూడా ప్రతి దేవస్థానంలో కూడా ఈ guru pournami vedukalu అనేవి అత్యంత అద్భుతంగా జరుపుతున్నారు. ఇక్కడ మాత్రం వచ్చేసి సమోసా, పప్పు, కూరగాయలు, వైట్ రైస్ ఇవన్నీ కూడా వడ్డిస్తున్నారండి. ఇక్కడ మాత్రం చాలామంది ఈ చుట్టుపక్కల ఏరియాలో అందరూ కూడా ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరించడానికి వస్తున్నారండి. భక్తులు అందరూ కూడా చాలా బాగా వంటలు కూడా చేశారండి ఇక్కడ. ఇదిగోనండి వైట్ రైస్, ఇక్కడ ఎక్స్ట్రా రైస్ అంతా కూడా ఇక్కడ వడ్డిస్తున్నారండి వచ్చిన భక్తులందరికీ కూడా. వలంతపాలెం అండి, ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. ఇక్కడ guru pournami vedukalu చాలా అత్యంత అద్భుతంగా నిర్వహించారండి. అలాగే ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం కూడా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారండి. చాలామంది భక్తులందరూ జన సమూహం కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓకే అండి, ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, చాలామంది చూస్తారు. ఇది చూస్తున్నందుకు చాలా thanks అండి.